హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో హోటల్ వాళ్ళు చేసే పల్లీ చట్నీ ఇంట్లోనే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. కొంతమందికి మనం ఇంట్లో ఎలా చేసినా కూడా హోటల్ స్టైల్ పల్లీ చట్నీ అంటే ఇష్టపడతారు కదా. హోటల్ వాళ్ళ చట్నీ అంటే ఎక్కువ మందికి ఇష్టము. వాళ్ళ చట్నీ కోసం అని చెప్పేసి బయట హోటల్స్లో టిఫిన్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాము. మన ఛానల్లో రాగి దోశ, జొన్న దోశ, మిల్లెట్ దోశ ఇలా హెల్తీ బ్రేక్ఫాస్ట్లు ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఒక్కసారి ఛానల్ని విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో స్టార్ట్ చేద్దామండి. ఇక్కడ నేను వంద గ్రాముల పల్లీలు తీసుకున్నాను. వంద గ్రాముల పల్లీలకి పదకొండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. కొంచెం స్పైసీగా తినేవాళ్ళు ఇంకొకటి వేసుకోవచ్చు, లేకపోతే కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ హోటల్ వాళ్ళైతే మాత్రం ఈ పల్లీలు పొట్టు తీయకుండా వేస్తారండి. మీరు పొట్టుతో అయినా వేసుకోవచ్చు, లేదా పొట్టు తీసివైనా వేసుకోవచ్చు. పొట్టుతో అయితే అందరూ ఇష్టపడరు అనుకున్నప్పుడు పొట్టు తీసైనా వేసుకోవచ్చు అండి. ఇక్కడ మనం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకున్నాను. ఇక్కడ నేను దీనిలో మనం బాగా వాష్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఎప్పుడు వాడుకున్నా కూడా ఒక five minutes ten minutes salt వాటర్లో వేసుకోవాలండి. వెజిటబుల్స్ ఎక్కువ కెమికల్స్తో పండిస్తారు కదా, అందుకని చెప్పేసి బాగా వాష్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి మనం ఈ వాటర్లో బాయిల్ చేసుకుంటాము. మనం ఇంట్లో ఏంటంటే ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా పచ్చిమిర్చి, అలా కాకుండా ఇలా వాటర్లో బాయిల్ చేస్తారండి. వాళ్ళు ఆయిల్ ఎక్కడ వాడరు అనమాట, ఓన్లీ పోపుకే వాడతారు హోటల్ వాళ్ళు. ఇలా పచ్చిమిర్చి ఉడికించుకున్న తర్వాత మనం మిక్సీ జార్ తీసుకొని ఒక హండ్రెడ్ గ్రామ్స్ కదా మనం తీసుకుంది పల్లీలు, ఈ వంద గ్రాముల పల్లీలు వేసుకొని అలాగే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మనం సాల్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుందండి మన హండ్రెడ్ గ్రామ్స్కి. ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని మనం కరివేపాకు తీసుకున్నాం కదండి, ఒక రెబ్బ కరివేపాకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇది కూడా ఆయిల్ లేకుండానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని మనం వేసుకుంటే ఏంటంటే చట్నీకి మంచి ఫ్లేవర్తో పాటు మంచి టేస్ట్ కూడా వస్తుందండి. ఇలా ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ అసలు వేయకూడదు అనమాట. మనం ఫ్రై చేసుకున్న ఈ కరివేపాకుని ఈ మిక్సీ జార్లో వేసుకొని ఒక హాఫ్ స్పూను జీరా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ అది మిస్ అయింది అనుకుంటా క్లిప్. ఒక పావు గ్లాసు వాటర్ వేసుకున్నాము. హోటల్ వాళ్ళు చింతపండు కానీ వెల్లుల్లి కానీ ఏమి వేయరండి. చూసారా, ఇలా మిక్సీ అనేది పట్టుకుంటే కొంచెం మరీ బరకగా కాకుండా పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చింతపండును చిల్లుల్లిపాయలు వేయకుండా బాగుంటుందా అని చాలా మందికి డౌట్ వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుందండి. ఇప్పుడు ఈ చట్నీలోకి మనం పోపు పెట్టుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత పచ్చిశనగపప్పు అలాగే మినపగుళ్ళు, జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఇవి వేగిన తర్వాత మనం కరివేపాకు కూడా ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలండి.
పోపు మాడకుండా చూసుకోండి. పోపు మాడితే చట్నీ టేస్ట్ అనేది మారిపోతుందండి. అలా అని పచ్చిగా ఉన్నా కూడా టేస్ట్ బాగుండదు అనమాట. ఇప్పుడు కరెక్ట్గా పోపు వేగింది కదా, మనం మిక్సీ పట్టుకున్న ఈ చట్నీలోకి ఈ పోపు వేసుకుందాము. హోటల్ స్టైల్ పల్లీ చట్నీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చింతపండు, చిన్నులపాయ ఏమి వేయకపోయినా కూడా మనం వాటర్లో బాయిల్ చేసినా కూడా ఎలా ఉంటుందో అని డౌట్ వస్తుంది కొంతమందికి. లేదంటే చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలు మనం పొట్టు తీసైనా వేసుకోవచ్చు, పొట్టు తీయకుండా అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. పొట్టుతో ఉన్నా కూడా ఇష్టపడితే మాత్రం అలానే వేసుకోవచ్చు, లేదంటే పొట్టు తీసి ఈ స్టైల్లో ఒకసారి వాటర్లో బాయిల్ చేసి, ఆయిల్లో కాకుండా వాటర్లో పచ్చిమిర్చి బాయిల్ చేసి ఈ స్టైల్లో ఒకసారి చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పల్లీ చట్నీ ఇడ్లీ, దోశ దేనిలోకైనా కూడా చాలా బాగుంటుందండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.